D అనే అక్షరం పెట్టుకోవడం వల్ల మనకు కలిగే ఆ D అనే అక్షరం పేరు ఉండడం వల్ల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఉన్నత స్థానానికి ఎలా చేరుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్ణమాలలో ఇది నాలుగవ అక్షరం. ఈ అక్షరం కాని పేరు మొదట్లో ఉంటే ఆ వ్యక్తులు గోపనీయంగా అంటే చాలా సైలెంట్గా ఉంటారు. ఏ విషయంలో బయటికి పోనీరు, సీక్రెట్ని మెయింటైన్ చేసే లక్షణం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ అక్షరం అనేది పూర్తిగా మూసివేయబడి ఉంటుంది కదా, అందుకని అలాగే వాళ్ళ స్వభావం కూడా ఉంటుంది. సొంత వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా అది మంచిది అన్నట్టు వాళ్ళు వాళ్ళు బిహేవ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. ఆత్మవిశ్వాసం, సంకల్పం కలిగి ఉంటారు. సంపూర్ణంగా ఏ విషయాన్నైనా తెలుసుకొని ఆచితూచి చేస్తారు. ముక్కుసూటిగా మాట్లాడతారు, నిజాయితీగా ఉంటారు. ఎటు వారి నుంచి కూడా అలాగే ఉండాలి, వాళ్ళు కూడా మనకి నిజాయితీగా ఉండాలి అనేసి అనుకుంటారు. కష్టపడి పనిచేసే గుణం కలిగి ఉంటారు. ధైర్యంగా ఉండి ఏమి అపజయాలు వచ్చినా కుంగిపోకుండా ధైర్యంతో వాళ్ళు ముందుకు సాగి వాళ్ళు ఏమన్నా అనుకున్న కార్యాన్ని ప్రయత్నం చేసి విజయం సాధిస్తారు. ఒక ఫెయిల్ అవుతూనే వదిలేరు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు గెలిచే వరకు దాన్ని సాధిస్తూనే ఉంటారు. ఇంకా వీళ్ళ వీళ్ళని ఏమంటారంటే కొంతమందిని కొంతవరకు రెస్టే తీసుకోరు. కొంతమంది అయితే వాళ్ళని పని రాక్షసులు అంటారు కదా, అలా స్వభావం వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి శారీర దౌర్జన్యం, మానసిక బలం కూడా కలిగి ఉంటారు. ఆధునిక భావాలు కలిగి ఉంటారు. దైవ చింతన కూడా ఉంటుంది. గంభీరంగా కనిపిస్తారు. అందరి చేత గౌరవ మర్యాదలు పొందుతారు. స్నేహితులు తక్కువగానే అందరూ సహాయం చేయాలనుకుంటారు. ఎంత వ్యతిరేకత ఎదురైనా విజయం సాధిస్తూ ఉంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా వీళ్ళు ఆగకుండా ఆ పనిని సాధించే వరకు ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారి అభివృద్ధి ఆలస్యంగా వస్తుంది. వీరిపై అనవసరమైన అపనిందలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.